గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ చొరవతో కోస్టల్ కారిడార్లోని ఆక్రమిత భూముల నష్టపరిహారం నాలుగు లక్షల నుంచి ఏడు లక్షలు పెంచడం జరిగినది.
Are company general manager Chennakesavulu కలవడం జరిగిందన్నారు. నష్టపరిహారం పూర్తిగా చెల్లించే వరకు ఎటువంటి నిర్మాణ పనులు చేపట్టవద్దని కలెక్టర్ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తహసీల్దార్ను ఆదేశించారని జీఎం చెప్పడం జరిగిందన్నారు. కోట మండలం కొత్తపట్న పంచాయతీలోని ఆక్రమ భూములకు గత ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిందన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఎన్నమాల అనోక్, చల్లా సురేష్ పాల్గొన్నారు.
ఇదేమో ఇది రోడ్డు, ఈ వరకు రోడ్డు వేస్తాం మేము. ఇప్పుడు వేసే మా స్కోప్ ఇంతవరకు ఉంది రోడ్డు వేసేది.
ఇప్పుడు ఇక్కడ దాకా మీరు ఇక్కడ నుంచి
దీని దాకా వేస్తాం. ఈ నుంచి అలా వస్తుంది రోడ్డు.
స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ వస్తే మాకు ఎంత ఫెసిలిటీ కదా సార్.
మీకు వస్తుంది రెసిడెన్షియల్ ఏరియా, మీకు ఏ ఇబ్బంది లేదు.
నమస్కారం. మేము ఈ రోజున కొత్తపట్నం పంచాయతీ, తమిళపట్నం పంచాయతీలో జరుగుతున్నటువంటి రోడ్డు వర్కుల మీద బీవీఎస్ఆర్ అనే కంపెనీ వారు ఇక్కడ సాయిల్ టెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రోడ్డు వర్క్ కోసం తీసుకున్నటువంటి ల్యాండ్కి సంబంధించి చుట్టూరు ఒక ఫినిషింగ్ పోల్ లాంటిది వేయాలన్న ఉద్దేశంతో వర్క్ జరుగుతూ ఉంటే అది ఏ విధంగా చేస్తూ ఉన్నారు, దాని గురించి రైతులకి ఇబ్బంది లేకుండా చేయాలని వాళ్ళతో మాట్లాడి చేయాలని వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళ యొక్క పారితోషికం కల్పించిన తర్వాతే ఈ వర్కులు చేయాలన్న ఉద్దేశంతో జిఎం గారిని, ఈ యొక్క బీవీఎస్ఆర్ జిఎం గారిని కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. సార్తో మేము మాట్లాడాము. సార్, ఈ విధంగా మీరు వర్క్లు మొదలు పెడుతున్నారు, ఇది ఏ విధంగా మొదలు పెడుతున్నారు, ఈ విధంగా అమౌంట్ ఇవ్వకుండా ఏంది అని దాని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన స్పష్టంగా చెప్పాడు, అయా పాశం సునీల్ కుమార్ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఒకటే చెప్పారు, మేమనేది ఇక్కడ ఏమో వర్క్ స్టార్ట్ చేయడం లేదు, ఈ సాయిల్ టెస్టింగ్ చేయడానికి పోవడానికి వెహికల్స్కి రోడ్డు లేనందువల్ల మేము రోడ్డు వేసుకొని పోయి ఇక్కడ నుంచి కొత్తపట్నం నుంచి తమిళపట్నానికి ఇంచుమించు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ డిస్టెన్స్లో కాలినడకలతో పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి గ్రావెల్ రోడ్డు వేసుకొని ఎక్కడైతే వాటర్ ట్యాంకులు వస్తాయో ఆ ఏరియాలో సాయిల్ టెస్ట్ చేస్తున్నాము, అంతేగాని మేము ఏరియా వర్క్ చేయడం లేదండి. మాకు అధికారులు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, మీకు అంతా న్యాయం చేసిన తర్వాతే మేము ఫర్దర్ వర్క్ స్టార్ట్ చేస్తామనేది స్పష్టంగా చెప్పారు. అయితే కొత్తపట్నం పంచాయతీలోని కొంతమంది వైసీపీ నాయకులు దీన్ని వేరే విధంగా చిత్రీకరిస్తూ మా పంచాయతీ కొత్తపట్నం పంచాయతీ డెవలప్మెంట్ కాకుండా చేయాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీలని రానియకుండా ఆపుతా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా ఎన్ని కంపెనీలు వచ్చినా సరే వాటిని ఆపడం మనం చూస్తూ ఉన్నాం. కొత్తపట్నం పంచాయతీకి మీరు న్యాయం చేయాలనుకుంటే కంపెనీలని స్వాగతించండి. రైతులకు అన్యాయం చేసి మన కంపెనీలు తీసుకురావాల్సిన అవసరం లేదు. రైతులకి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, గ్రామ
నమస్కారం, నా పేరు సురేష్ కుమార్ గౌడ్.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, నా సునీల్ అన్న నాయకత్వంలో మన పంచాయతీ రైతులకి అందరికీ చాలా మేలు జరుగుతుంది. ఏ విధంగా అంటే, ఇప్పుడు మన క్రిస్సిటీ అనే కంపెనీ వచ్చింది. ఈ కంపెనీ ద్వారా ప్రభుత్వానికి భూమి తీసుకుంటున్నారు. ఆ భూములు అనేది కొంచెం కాంపోజిషన్ ఇవ్వకుండా మాకు వర్క్ స్టార్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో కొంతమంది రైతులు దాన్ని ఆఫ్ చేశారు. ఆ రైతులకి ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ వైసీపీ నాయకులు ఉన్న దాని వల్ల ఏంటంటే వాళ్ళు ఆ ట్రాప్లో పడేసి ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు. కాబట్టి మన సునీల్ అన్న పేదల మనిషి, పేదల పెన్నిది, మన ఆశాజ్యోతి మన సునీల్ అన్న ఉన్నాడు. మనందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తాడు మన పెద్దలు సునీల్ అన్న గారు.
ఈరోజు మేము కొంతమంది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఏదైతే క్రిస్టియటీ ఆఫీస్ ఉందో ఆడ పోయి వాళ్ళ జిఎం గారితో కలవడం జరిగింది. ఏదైతే రైతులకి ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పి కొంతమంది రైతులు మాకు తెలియజేయడం జరిగింది. దాని నిమిత్తం సునీల్ అన్న ఆదేశాల మేరకు ఆ కంపెనీ కాడికి వెళ్ళేసి అక్కడ విషయం కనుక్కోవడానికి మేమంతా ఈరోజు వెళ్ళడం జరిగింది. ఇప్పుడే జిఎం గారితో మీటింగ్ పెట్టాం. ఆయన విషయం చెప్పారు. దాని మీద మేమంతా కూడా ఇప్పుడు విలేకరి మీటింగ్ పెట్టని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము.